గౌరవ సభ్యులు మందుల సామెల్ గారు గౌరవనీయ అధ్యక్షుల వారికి ధన్యవాదాలు మాకు ఒక వ్యవహారం గుర్తొస్తుంది అధ్యక్ష మా మాదిగలకు అట్టుకులము సింధువులు ఉంటారు మాది వాళ్ళకు అటుకున్న సింధోళ్ళు ఉంటారు వాళ్ళ వృత్తి ఏంటంటే బాగోతులు ఆడతారు వాళ్ళు బాగోతులు ఆడతారు ఆ భాగవతులు ఆడే టైంలో ఏసవాళ్ళు తక్కువ ఉంటారు అలా తక్కువ ఉంటే ఒక ఏసీ ఇచ్చి ఇంకో ఏసే కడతాం ఇంకో ఏసీ ఇచ్చి ఇంకో ఏసేమి కడతాం ఒక్కడి మూడు ఏసాలు కడతాడు కనుక వీళ్ళు గత ప్రభుత్వం అందరూ మంత్రుడు ఎమ్మెల్యేలు రోజుకో ఏసం వేసుకొని వస్తారు మరి మీరు ఏం చేసారో చెప్పాలి ప్రజలకు ఏం చేసినా చెప్పాలి మంత్రులే చేసారు మంత్రులే చేసిండ్రు ఎమ్మెల్యే చేసినారు ఇసుకతో పిడిగాళ్ళు భూతోపిడి పిడిగాలు సర్వం దోచుకున్నారు ఇవాళ వచ్చి వేసానేసి ఎంతమంది ఆటోలు మీ ఇళ్ళలోకి రాల్చిర్రు ఎంతమంది ఆటో కార్మికులు మీ ఇళ్ళకి రాల్చారు ఎంతమంది రైతులు కాపాడు మీ ఇవాళ పచ్చ వేసుకొని మీరు ఇలా మీరు రైతేసిన వేసుకొని అంతైతే నాటకాడుతూ ఉన్నారు ఆటో మీరు మీరు ఆటో డ్రైవర్ ఏ ఆటో చూసారు మీరు ఆటోలో కూర్చొని పక్క పక్కన కూర్చొని పరుకులు తీయడం ఇదే చక్కగా ఒక కూడా మీరు ఇక్కడ డిస్టర్బ్ చేయాలి ప్రభుత్వాన్ని బాధనం చేయాలి ఏమేమి ప్రయత్నం చేస్తారు మీతో ఏమైంది మీకు ఇలా మీరు ఏ కూడా రైతుల కోసం మాట్లాడలే ఏ కూడా ఆటో డ్రైవర్ల కోసం మాట్లాడలే కార్మికులు ఆర్టీసీ కార్మికులు వందలు ముప్పై నాలుగు మంది వచ్చిన తర్వాత దానికి మీ ఇష్టం వచ్చిన రేడు పెంచి మీ ఇష్టం వచ్చి ఆడియో తీసుకొచ్చారు ఎవరైనా మీరు కాపాడింది ఇవాళ మొత్తం రోజు కోసం వేసుకొని రోజు కోసం వేసుకొని మీరు ఒక డ్రామా చేస్తా ఉన్నారు డ్రామాలు బంద్ కావాలి అదేవిధంగా అధ్యక్ష నీటి పారుదల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మా దగ్గర ఉన్న బురాలి గారి కాలకు గత ప్రభుత్వం ఏం చేసిందో ఎక్కడ చేసిందో బయటికి తొమ్మిది రోజులు మీరు అవసరపడ్డారు కార్యాల రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇందిరామ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత మేము మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మా బురాయి కాలం కోసం అప్పీల్ చేయడం జరిగింది వారు రెండు వందల అరవై ఏడు కోట్ల రూపాయలతోని తొంభై ఎనిమిది కిలోమీటర్లు తొంభై ఐదు కిలోమీటర్లు పూర్తి చేయడానికి వారు బడ్జెట్ కేటాయించి టెండర్ కొయింది వారు ధన్యవాదాలు అదేవిధంగా కేతిరెడ్డి కాల్వ కేతిరెడ్డి కాలువ నలభై యాభై నుంచి రెండు మండలాలు కలుస్తాయి మధ్యాహ్నాల తుంగతూర్తి రెండు మండలాలు కలుస్తాయి ఆ కేతిరెడ్డి కాలువ ఎవరు పట్టించుకున్న బోలే దాదాపు దాని కింద నూట యాభై ఎకరాలు పడుతుంది కానీ కేతిరెడ్డి కాలువ కూడా దాదాపు పదమూడు కోట్ల రూపాయలు మంజూరు చేసినందుకు గౌరవే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రభుత్వానికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా అదే అదేవిధంగా గౌరవ నాకు అవకాశం వచ్చింది ఒక్క నిమిషం అధ్యక్ష ఎర్రబాడు ధోరణులు నూతనకాల్ మండలం ఎర్రబారు త్వరలో ఒక అరవై రెండు అరవై ఐదు సంవత్సరాల క్రితం దాదాపు రెండు వేల మూడు వందల ఎకరాల భూమి చిన్న సన్నకారు రైతులు వారి దగ్గర కొనడం జరిగింది కానీ ఇప్పటి వరకు అరవై ఏళ్ళుగా వారు లేదు ఏది లేదు ఎక్కలేదు కానీ భూ కబ్జాల వాళ్ళే ఉన్నారు కబ్జాల వాళ్ళే ఉన్నారు దయచేసి చట్టం మారింది ధరణి మారింది తర్వాత భూమాత కా భూమాత సిస్టం వస్తుంది కాబట్టి దాంట్లో ఆ రైతులందరూ కూడా పట్టాలిచ్చి దాదాపు రెండు వేల ఆరు వందల ఎకరాల భూమి ఆ రైతుల చేతుల్లో ఉంది వాళ్ళ కబ్జాలో ఉన్నారు కనుక వాళ్ళు అవస్థపడతా ఉన్నారు అది నా కార్షన్స్ కి సంబంధించిన విషయం కాబట్టి గౌరవనీయులు రెవెన్యూ మినిస్టర్ గారు దాని మీద దృష్టి పెట్టి వాళ్ళు పట్టాలి అని చెప్పి నేను మిమ్మల్ని మీ ద్వారా మినిస్టర్ గారు కోరుతా ఉన్నాను థ్యాంక్ యూ సార్